మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం telugu విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
సాధారణంగా పోలీసులంటే చాలా మందికి ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది. ఎక్కువ మంది పోలీసులంటే కఠినాత్ములు అనుకుంటారు. ఈ మధ్యకాలంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటూ కొంత పోలీసుల పట్ల అభిప్రాయం మారుతోంది. కానీ ఒకప్పుడు పోలీసులంటే చాలా మందికి భయంగానే ఉండేది. ఇక గ్రామాల్లో అయితే అమాయక రైతులు పోలీసుల పేరు చెప్పగానే జంకేవారు. నేరస్తుల పట్ల పోలీసులు చూపే తీరు వల్ల వాళ్లపై ఆ అభిప్రాయం ఏర్పడింది. అయితే పోలీసుల గురించే ఇలా ఉంటే ఇక ప్రత్యేక పోలీస్ దళంపై దారుణమైన అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే సమస్యాత్మక ప్రాంతాల్లో గొడవలు జరిగినప్పుడు పోలింగ్ సమయాల్లోనే వారు ప్రత్యక్షమవుతారు. ఆ టైంలో వారు అత్యంత కఠినంగా ఉంటారు. దీంతో వారంటే జాలి, దయాలేని కాకీలు అనుకుంటారు అందరూ. కానీ విధి నిర్వహణలోనే తాము కఠినంగా ఉంటామని, మామూలు సమయంలో మేము మనుషులమే అని నిరూపించారు ఓ స్పెషల్ ఫోర్స్ పోలీసులు. అంతేకాదు, వారు చేసిన పనికి సోషల్ మీడియా మొత్తం అభినందనలతో ముంచెత్తుతోంది. ఏంటా పోలీసులు చేసిన మంచి పని అనుకుంటున్నారా? చూడండి. వ్యవసాయం అంటేనే గ్యారెంటీ లేని పెట్టుబడి. దుక్కి దున్నిన నాటి నుంచి పంట చేతికొచ్చి అమ్మి సొమ్ము చేసుకునే వరకు అనుక్షణం ఆపద పొంచి ఉన్న ఏకైక యజ్ఞం వ్యవసాయం. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా వరి పంట చేతికొచ్చి కల్లాల్లో ఆరబోశారు. ధాన్యం ఎండిన తర్వాత కొనుగోలు కేంద్రాలకు కానీ రైస్ మిల్లులకు కానీ తరలిస్తుంటారు. కల్లాలు అందుబాటులో లేని చోట రైతులు రోడ్లపై ఒక పక్కగా వడ్లు ఆరబోస్తున్నారు. అయితే నల్గొండ జిల్లా హాలియా మున్సిపాలిటీ పరిధిలోని అలీనగర్లో ఓ రైతు తన ధాన్యాన్ని రోడ్డుపై ఆరబోశాడు. అనుకోకుండా మంగళవారం మధ్యాహ్నం ఒక్కసారిగా గాలివాన విజృంభించింది. నోటికాడుకొచ్చిన పంట వర్షం పాలవుతుందనే బాధతో అటూ ఇటూ పరుగెడుతున్న ఆ రైతును అటుగా వస్తున్న పోలీసు ప్రత్యేక దళం పోలీసులు గమనించారు. అప్పటి వరకు వారు నిడమనూరు మండలం బొకవంతలపాడులో రోడ్డుపై చేపట్టిన ధర్నా చెదరగొట్టేందుకు వెళ్లి తిరిగి వస్తున్నారు. ఒకవైపు వర్షం, మరోవైపు రైతు ఒక్కడే ధాన్యాన్ని రక్షించేందుకు పడుతున్న తిప్పలు చూసి వారంతా చలించిపోయారు. తామంతా రక్షణగా నిలిచారు. వాహనాన్ని తక్షణమే ఆపి అందరూ కలిసి ధాన్యంపై పట్టాలు కప్పి పంటను కాపాడారు. ఈ ఘటనను ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కాకీలకు కాఠిన్యమే కాదు, కరుణ, జాలి కూడా ఉంటాయని ట్యాగ్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు వెంటనే వైరల్ అయిపోయింది. జై జవాన్ జై కిసాన్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్లు. ఏదేమైనా ఆ పోలీస్ అన్నలు చేసిన పనికి ఆ రైతు పంట దక్కింది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ చేయండి.